నమః శివాయ. కార్తీక మాస శుక్లపక్షములో వచ్చేటటువంటి ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి మరియు బృందావన ద్వాదశి, చిలుక ద్వాదశి. ఈ రోజున చేయవలసినటువంటి విధి విధానాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యముగా తులసి కోట దగ్గర దీపారాధన చేసి తులసి కోటలో నారాయణుడి ప్రతిమను కానీ లేదా ఉసరిక చెట్టును కానీ ఉంచి లక్ష్మీనారాయణ స్వరూపముగా భావన చేసుకొని అష్టోత్తరములతో అర్చించి నైవేద్యాన్ని గావించి హారతిని ఇవ్వాలి. ఉసరిక కొమ్మ పనికిరాదు, అనగా నరికినటువంటి కొమ్మ పనికిరాదు. ఇలా చేయడం వలన స్త్రీలకు ముఖ్యముగా ఐదవతనం అభివృద్ధి చెందుతుంది. ఇదే రోజున ఎక్కడైనా కూడా దగ్గరలో జరిగేటటువంటి తులసి దామోదర వివాహాన్ని వీక్షించినా చాలు, సకల శుభదాయకం. పేదలకు ముఖ్యముగా అన్నదానం, వస్త్రదానం చేయడం వలన జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దీపదానం చేయడం సకల శుభదాయకం. ఆధ్యాత్మికపరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.